హైదరాబాద్ శివారు సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ దొంగ స్థానిక పోలీసులకు ముచ్చెమటలు పట్టించాడు. ఓ ఇంటిలో దొంగతనం చేసి పారిపోయే క్రమంలో చెరువులోకి దూకి మధ్యలో కూర్చుండిపోయాడు. అతని కోసం పోలీసులు రాత్రి వరకు వేచి చూస్తున్నారు. అతన్ని చెరువు మధ్య నుంచి బయటకు రప్పించేందుకు ఎన్నో ప్రయత్నాలు చేశారు. శుక్రవారం సాయంత్రం సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలో తాళం వేసి ఉన్న ఓ ఇంట్లోకి దొంగ చొరబడి దొంగతనం చేశాడు. అతను బయటకు వెళ్లేలోపు ఇంటి యజమాని వచ్చాడు. అక్కడి నుంచి తప్పించుకునే క్రమంలో కొంత దూరంలో చెరువులోకి దూకాడు. ఈదుకుంటూ వెళ్లి చెరువు మధ్యలో ఉన్న బండరాయిపై కూర్చున్నాడు. విషయం పోలీసులకు తెలియజేశాడా ఇంటి యజమాని. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దొంగను బయటకు రప్పించే ప్రయత్నాలు చేసి విఫలమయ్యారు. పోలీసులు ఎంత నచ్చజెప్పినా బయటకు రాలేదు. ఇంతలో చీకటి పడింది. పోలీసుల కళ్లుగప్పి దొంగ చెరువులోంచి పరారయ్యాడు. దొంగను పట్టుకోవడంలో పోలీసులు నిర్లక్ష్యం వహించారు అంటూ బాధితులు, స్థానికులు మండిపడుతున్నారు.
దొంగతనానికి ఎవరు వచ్చారు? మీ పైన ఏ రకమైన చర్య తీసుకోరు. మీరు అనుకున్నట్టే లోకల్ ఛానల్స్ని పిలిపించినాం. TV9 వచ్చింది. వీళ్ళ సమక్షంలో ఒకసారి ఒడ్డుకు వస్తే బాగుంటుంది. మీ పైన తొందరగా ఏ ఇంట్లో అయితే దొంగతనానికి వెళ్ళినామో వాళ్ళతో మాట్లాడి తొందరగా ఏ యాక్షన్ తీసుకోకుండా పంపించేటట్టు చేస్తాం. ఒకసారి రండి బయటికి. బాబు బాబు దొంగతనానికి వచ్చిన బాబు, మీరు అనుకున్నట్టే లోకల్ ఛానల్స్ని పిలిపించినాం. TV9 వచ్చింది. మిగతా వేరే ఛానల్ వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళ సమక్షంలో ఒకసారి ఒడ్డుకు వస్తే బాగుంటుంది. మీ పైన తొందరగా ఏ ఇంట్లో అయితే దొంగతనానికి వెళ్ళినామో వాళ్ళతో మాట్లాడి తొందరగా ఏ యాక్షన్ తీసుకోకుండా పంపించేటట్టు చేస్తాం. ఒకసారి రండి బయటికి.